మనం బ్రతకడానికి ఆక్సిజన్ ఎంత అవసరమో ప్రతి డాటర్కి తన డాడ్ అంతకంటే ఎక్కువ అవసరం.
ఏ ఊసునే చెప్పినా, ఏ పాటని పాడినా, భలే ఉంది మళ్ళీ పాడరా అని మురిసిపోయినా నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతి క్షణం. ఈ అందమైన రంగులలో కానా ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో వందనం ఈ పాటతో, ఈ పాటతో, ఈ పాటతో.